నన్నెందుకు వెంబడిస్తున్నారు? నిన్ను పట్టుకుంటాను సన్నాసి.
Hi hello welcome to our channel. ఇక చిట్టానైతే మా పెద్దమ్మ చిట్టు ఉండే, ఇక్కడికి వచ్చినాం. అత్తే ఇక్కడ మా వాళ్ళు ఇంకెవరు రాలే. ఇక మా వాడు ఇంత కళ్ళు తెచ్చిండు, ఇక మొదలు పెట్టినాం. ఇంకా కూర్చున్నాడు మా బామ్మర్ది, వాడు మా తమ్ముడు. మళ్ళీ ముచ్చట ఏంటంటే ఇటు పెద్ద పులి తిరుగుతుందట బాగా కింద పడితే ఇది పెద్ద పంచాయతీ అయిపోయింది. సీసీ కెమెరాలు ఆడిడ పెట్టిందట, తిరుగుతుందని అంటారు. ఇంకా ఈ జంగల్లో ఎటన్నా బయటికి పోయినా కష్టమే ఉన్నది. ఈడేమో మావాడు నవీన్, ఇన్స్టాగ్రామ్లో ఫార్మర్ లవర్ అని ఉంటుంది ఐడి, మంచిగా ఉంటాయి మావాని వీడియోస్. మళ్ళీ ఏంటంటే మన యూట్యూబ్లో అప్పుడు తాళ్ళ తమాషా అనే వీడియో జర అది బాగా పోయింది, దాంట్లో వీడియో మంచి క్యారెక్టర్ వీడు. ఊళ్ళోకి వస్తే ఏదేమైనా సరే కళ్ళు లేనిదైతే పొద్దు గడవది. సో ఇక మా బావి కాడికి వచ్చిన, ఈ జాగ్రత్త మాదే చూపెడతా. ఇదంతా ఇట్లా ఇట్లా ఒక 40 ఎకరాలు ఉంటుంది ఇదంతా. అంతా మా నలుగురు తాతలది.
ఇగో ఆడ ఆయననేమో చంద్రంగౌడు పుసుకున్న మా అయ్యుండి అయిందట. వాడు తాడు ఎక్కితే లేదు, మా పొలం లేదు తాడు.
ఈ మూడు మామిడి చెట్లు మాయే, మా తాత పెట్టిండు అప్పట్లో. అలా సగమన్న పోయి మంది శానూరు.
కాదు బిడ్డ, కాదు బిడ్డ, రెండు డబ్బాలు వెళ్ళాలి, ఇంకో రెండు డబ్బాలు, మూడు, నాలుగు, మూడు.
హాయ్ హలో అందరికి నమస్తే. ఇక ఊళ్ళోకి పోయి అయితే వచ్చినా నిన్న పొట్టు పొట్టు కళ్ళు తాగడైంది. దావత్ చూసుకొని ఇంకా రాత్రి వచ్చేసినాం. ఇక మా వాడు ఉండే, ఇక వాడు తాగలేదు, వాడు కారు నడుపుకుంటూ వచ్చిండు సేఫ్గానైతే. ఇక ఇవాళ ఏం చేసినా డ్యూటీ లేదని షో మన డ్రైవ్ షాప్లో రెండు మార్పిచ్చి ఉంటే మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఆ రబ్బింగ్ నాయిస్ వచ్చిండే, అప్పుడే చెప్పిన ఇవాళ పోయొద్దాం షోరూమ్ కానీ పోయినాక టెస్ట్ డ్రైవ్ పోతే మన టెక్నీషియన్ ఉండి టైర్లు మార్చాలి, టైర్ల సౌండ్ అన్నాడు. అనగానే సరే అన్న ఇప్పుడు పోయి ఆ ఫ్రంట్ రెండు టైర్లు మార్చుకొని మనం చలో మళ్ళీ వద్దాం టెస్ట్ డ్రైవ్ అని చెప్పిన. అనగానే మళ్ళా ఇక బండి దిగి మళ్ళీ అటు ఇటు చూసి లేదు ఇది టైర్ల సప్పుడు కాదు ఏదో నాయిస్ వస్తుందని అన్నాడు. సరే చలో ఇంక ఎట్లయితే ఏముందని మళ్ళీ షోరూమ్కి రాగానే ఇక మన అడ్వైజర్ అన్న ఉంటాడు కదా మనకి, రెగ్యులర్గా ఒక దగ్గరికే పోతాం, వినయ్ అన్న అని ఉంటాడు. ఆయన అడిగితే తారక్ ఇప్పుడు మరో 2 రోజులు బండి పెడతావా అంటే పెడతా అని చెప్పేసిన. మళ్ళీ వేరే బండ్లకి ఏమన్నా ఇట్లాంటి నాయిస్ వస్తుందా లేదా చెక్ చేసి అప్పుడు మనం ఏంది అనేది ఫర్దర్గా ఆలోచిద్దామని అన్నాడు. లేదు అంటే సర్వీసింగ్కి వచ్చినప్పుడు పెట్టేసేయి, రెండు కలిసి చేపించేస్తా అని చెప్పిండు. సరే ఇంక ఎట్లయితే ఏముంది, మనకు వారంటీ అవుతున్నది, ఇంకో 5000 కిలోమీటర్ అయితే మనం సర్వీసింగ్ కూడా పోతాం, చలో ఇక అప్పుడే పెట్టేస్తుంది అని చెప్పిన ఇంక ఇంటికైతే పోతున్నా. అయితే మన కామెంట్లల్లా ఒక అన్న 2 లక్షలు ఉన్నాయన్న నా కాడ, డౌన్ పేమెంట్ డిజైర్కి కట్టి డిజైర్ తీసుకొని బయట అంటే సెల్ఫ్ డ్రైవ్ ఇట్లా ఇచ్చేటట్టున్నాడు, టూర్లకు అటు ఇటు పంపిస్తా అన్న అని కామెంట్ పెట్టిండు. ఓకేనా అట్లా అని. నాకు తెలిసి దానికంటే బెటర్ నువ్వు సప్పుడే ఒక తులంన్నర బంగారం తీసుకొని ఒక 6 నెలలు వెయిట్ చేయని ఏమో డబ్బులు వచ్చేటట్టున్నాయి. ఈ కార్ మీద పెట్టే బదులు బంగారం మీద పెట్టింది బెటర్ ఏమో. ఒకసారి ఇదైతే సోచాయించు, బెటర్ ఆప్షన్ ఇది, గోల్డ్ మీద పెడితే బెటర్ ఏమో అని నా ఆలోచన. యాదగిరి గుట్ట, జనగాము ఈ సరౌండింగ్లో పులి తిరుగుతుందని అయితే బాగానే న్యూస్ వస్తుంది. అది కొన్ని ప్లేస్లలో నిజమే అంటారు కానీ మరి ఇక చూడాలి, జాగ్రత్తగా ఉంటే బెటరు, ఏదైతే ఏముంది కానీ. ఎందుకంటే అది వచ్చినాక ఏం చేయలేం కదా. సో బీ కేర్ఫుల్ మా సైడ్ ఉన్నోళ్ళు అయితే. ఇక పసులు బావికాడ పసులు ఉంటాయి, ఆవులతో ఉన్నది కోసం ఆవులు బర్రెలు అవి వత్తనైతే ఇంకా వేసుకోపోతుంది మాగా. వీడియోలల్లో ఫోటోలల్లో చూస్తే బిరుగుంది పెద్ద పులి. చూడాలి ఇంకేమవుతుందో. ఫోర్డ్ రేంజర్ అంట బండి, ఫారినర్ది ఉన్నట్టుంది బండి. నెంబర్ చూడుర్రి. అక్క మొత్తం కప్పుకొని ఉన్నాడు, మరి ఏం వేసుకోపోతున్నాయి వాళ్ళ. hycross కొన్నోళ్ళు అయితే ఖచ్చితంగా 30,000 కిలోమీటర్స్ అయినాక కొద్దిగా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఆ రబ్బింగ్ సౌండ్, టక్ టక్ సౌండ్ వస్తే కొద్దిగా బెటర్. ముందుగా చూసుకుంటే అయిపోతుంది గట్లా. అది అంతే, చిన్న సజెషన్ అది. ఇంకా ఇంకేమున్నది ఏం లేదు. Tata bye bye, see you. చేద్దాం. మళ్ళా ఒక తమ్ముడు 7 సీటర్ తీసుకున్నాడు, ఆయన ఇవాళనే ఫోన్ చేసిండు కానీ మనకు టైం లేదు. ఆయన వేరే దిక్కున్నాడు, నేను వేరే దిక్కున్నా. రేపటి ఎల్లుండి అటు వేరే బుకింగ్లో కలిస్తే వీడియో వేయాలి, వెయిట్ చేస్తున్నా. నేను కూడా ఫస్ట్ టైం, అంటే మన సబ్స్క్రైబర్ కదా, కలుసుడు ఫస్ట్ టైం, కలిస్తే కూడా కొద్దిగా హ్యాపీగా ఉంటుంది మనకు కూడా, సాటిస్ఫాక్షన్ అదన్నట్టు. Okay, tata bye bye. Please subscribe my channel, like చేయర్రి, comment చేయర్రి, కొద్దిగా హైప్ ఇయ్యర్రి. ఆ కామెంట్ బాక్స్ కాడ ఇట్లా లైక్ కొట్టినాక కింద కామెంట్ బాక్స్ కాడ హైప్ అని వస్తుంది, హైప్ కూడా ఇయ్యర్రి జర, వేరేటోళ్ళకి సజెస్ట్ చేస్తుంది అన్నట్టు వీడియో. అట్లా చేస్తే జర మంచిగా ఉంటుంది అన్నట్టు. Please, thank you so much. Tata bye bye.